ప్రేక్షకులకు నమస్తే. క్రిస్టియన్ మాఫియా నుంచి, క్రైస్తవుల నుంచి హిందువులు నేర్చుకోవాల్సిన పాఠాలు ఉన్నాయి. ఆ పాఠాలు ఏంటి అని మీరు అడుగుతారా? లేదంటే అసలు క్రిస్టియన్ల నుంచి మనం ఏం నేర్చుకోవాలండి? అసలు బైబుల్, క్రిస్టియానిటీ ఇంత దరిద్రం కదా, దాని నుంచి మనం ఏం నేర్చుకుంటాము అంటే నేర్చుకునేవి కొన్ని విషయాలు ఉన్నాయండి. అది నేనేం చేస్తానంటే ఒక వీడియో చూపెట్టి మీకు చెప్తాను. సో ఆ వీడియో చూద్దాం.
ఆంగ్లేయులు వాళ్ళు క్రిస్టియన్స్ వాళ్ళు ఇక్కడికి వచ్చారు ఈ దేశం చూడటానికి. ఇప్పుడు వాళ్ళకి తప్పు లేదు. ఇప్పుడు మనం ఈ మధ్య మతం మారాం, ఎందుకు చూడకూడదు?
మనం ఎందుకు చూడకూడదంటే నేను చెప్పేది పాపం దాంట్లో మనం
సో ఇక్కడ ఒక సన్నివేశం ఏముందంటే, ఒక గుడి దగ్గర కొందరు పశ్చిమ దేశాలలో ఉండే తెల్లవాళ్ళు వచ్చారు. వాళ్ళు మన గుళ్ళని వీటిని అందరినీ సందర్శిస్తున్నారు. సో ఈ వీడియో తీసిన ఆయన ఏమంటున్నారంటే, వాళ్ళు మన దేశానికి వచ్చారు, మన గుళ్ళని మన సాంప్రదాయాన్ని తెలుసుకోవడానికి వచ్చారు. మరి వాళ్ళు వచ్చినప్పుడు మీరెందుకు ఇలా ఉన్నారు, అంటే మీరెందుకు ఈ క్రైస్తవం దారిలో ఉన్నారు అని చెప్తున్నారు. సో దీనికి ఈ రోడ్ల మీద వచ్చి వాళ్ళ దేవుణ్ణి అమ్ముకుంటారు కదా, లిటరల్గా వేలం పెట్టి అమ్ముకుంటున్నారు. తర్వాత వీళ్ళకి డబ్బులు కూడా వస్తాయి దాని మీద. ఈమె ఏమంటుందో కూడా మనం విందాం.
అడుగు పెట్టకూడదు. పాపం మతంలోకి అడుగు పెట్టకూడదు. వాళ్ళు మనలోకి రావాలి కానీ మనం వాళ్ళలోకి పోకూడదు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మనం దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత హిందువుల వైపుకి వెళ్ళకూడదు, మనం ఇటువైపే ఉండాలి.
సో ఇక్కడ మతం మారిన గొర్రె ఏమంటుందంటే, వేరే వాళ్ళు మన దాంట్లోకి రాకూడదు. అంటే ఇప్పుడు పరాయి దేశాలలో ఎవరైతే క్రిస్టియన్స్ ఉన్నారో వాళ్ళు హిందువులకు రాకూడదు, అందరూ ఈ క్రిస్టియానిటీకి జాంబీ మతంలోకి వెళ్ళాలి. అది ఈమె చెప్తుంది. నేను కావాలంటే మరోసారి ప్లే చేస్తాను దీన్ని, ఒక్కసారి చూడండి.
మతం మారాం, ఎందుకు చూడకూడదు?
చూడకూడదంటే నేను చెప్పేది పాపం దాంట్లో మనం అడుగు పెట్టకూడదు. పాపం మతంలోకి అడుగు పెట్టకూడదు. వాళ్ళు మనలోకి రావాలి కానీ మనం వాళ్ళలోకి పోకూడదు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మనం దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత హిందువుల వైపుకి వెళ్ళకూడదు, మనం ఇటువైపే ఉండాలి. నిన్ను నిన్ను మాలో రక్షించుకోవాలి కానీ నిన్ను నిన్ను మాలో రక్షించుకోవాలి కానీ రేపు దేవుడు లెక్క అడుగుతాడు.
సో ఈ గొర్రె ఏం చెప్తుంది అంటే, అంటే ప్రతివాడు ఈ గొర్రె మతంలోకి జాంబీ మతంలోకి రావాలి కానీ ఇక్కడి నుంచి వేరే చోటికి పోకూడదు. సో నేను ఒకటి అడుగుతాను, మరి హిందువులు దీంతో ఏం నేర్చుకున్నారయ్యా? ఇప్పుడు మాక్సిమం కన్వర్షన్ అయ్యేది ఎవరండి? హిందువులే కదా. హిందువులు కానీ బుద్ధిస్టులు కానీ వీళ్ళని కదా పట్టుకున్నారు, సిక్కులని వీళ్ళని పట్టుకొని ఆ గొర్రె మతానికి మారుస్తున్నారు. కానీ క్రిస్టియన్లు మాత్రం వేరే దానికి మారొద్దు అనమాట. అంటే అంత ఫర్మ్గా ఉన్నారు వాళ్ళు, అంటే ఆ కమిట్మెంట్ ఉంది. మరి హిందువులు ఎందుకయ్యా మీరు ఒక మాట చెప్పారు, క్రిస్టియన్లు ముస్లింలు అందరూ సనాతన ధర్మంలోకి రావాలి, ఇక్కడి నుంచి వేరే దానికి ఎవరు పోకూడదు అని ఏమైనా కమిట్మెంట్ మీరు తీసుకున్నారా? మనం అది ఆలోచించనే ఆలోచించాం. నేను చెప్తున్నాను, ఇది ఈ గొర్రెల దగ్గర మనం నేర్చుకోవాలి.
ఎందుకు నేర్చుకోవాలి? వాళ్ళు అంత ఫర్మ్గా ఉన్నారు వాళ్ళ బిలీవ్లో, అలా బ్రెయిన్ వాషింగ్ చేయబడ్డారు. మరి మీరేమన్నా బ్రెయిన్ వాషింగ్ చేయబడ్డారా? సరే, బ్రెయిన్ వాషింగ్ వద్దండి, కనీసం ఇలాంటి ఆలోచననైనా ఉందా? నేనే ఒక హిందువుని అడిగాను, నువ్వు హిందూయిజంలోనే ఉండరా అంటే ఎవరైనా మతం మారొచ్చండి, ఏమైనా చేసుకోవచ్చండి, ఇలాంటి సొల్లు కబుర్లన్నీ చెప్తారు. అందరికీ ఫ్రీడమ్ ఉందండి అని చెప్తారు. సో ఇది వీళ్ళ దగ్గర నేర్చుకోవాలి.
వైపే ఉండాలి. నిన్ను నిన్ను మాలో రప్పించుకోవాలి కానీ నిన్ను నిన్ను మాలో రప్పించుకోవాలి కానీ రేపు దేవుడు లెక్క అడుగుతాడు. ఏంది ఎన్ని ఆత్మలు మార్చావు నువ్వు, ఎంతమంది చేసుకొచ్చావు నువ్వు, నాకు ఎంతమంది నాకు విషయాలు అడుగుతాడు దేవుడు. అది నువ్వు చెప్పాలి.
ఎక్కడా?
సో ఈమె ఏం చెప్తుంది అంటే, దేవుడు అడుగుతాడంట, ఎంతమందిని నువ్వు నా దారిలోకి తీసుకొచ్చావు, ఎంతమందిని మత మార్పిడి చేసావు, నేను జాంబీని అయిపోయాను, నాలాగా ఎంతమందిని జాంబీ చేసావు అంటే ఈమె చెప్తుంది. ఇప్పుడు ఈమె ఒక జాంబీ మతంలో ఉంది, నేను జాంబీని అయిపోయాను, అనేక మందిని జాంబీని చేయాలి, ఎంతమందిని చేసావని దేవుడు అడుగుతాడు. అంటే ఎక్కడున్నాడు నీ దేవుడు, ఎక్కడున్నాడు? సో వీళ్ళకున్న కమిట్మెంట్లో ఒక టూ త్రీ పర్సెంట్ అయినా హిందువులకు ఉందా? అసలు ఆ లెవెల్లో ఆలోచించనే ఆలోచించరు కదండి. అసలు ఎవరు ఆలోచించరు ఆ రకంగా. ఎందుకంటే అన్ని మతాలు ఒకటే, అందరి దేవుళ్ళు ఒకటే అనే పిచ్చిలో హిందువులు ఉన్నారు. ఈ సెక్యులరిజం అనే కొత్త మతాన్ని పూసుకున్నారు. షాంపూ పూసుకున్నట్టు తలకి, తలకంతా సబ్బు పెట్టుకున్నట్టు తోమి తోమి ఈ కాన్సెప్ట్ని పెట్టుకున్నారు. కానీ వీళ్ళు నమ్మట్లా. మీరు ఒక క్రిస్టియన్ తీసుకోండి, వాడు తన మతాన్ని తన పుస్తకాన్ని తప్పించి వేరేదే నమ్మడు. రాముడు కృష్ణ అంటే ఎవరంటారు? మరి మీరు ఎప్పుడు అన్నారా? ఎవరన్నా ముస్లిం వచ్చేసి అల్లా అంటే అల్లా ఎవడు నాకు సంబంధం లేదు, ఎవరన్నా గొర్రె వస్తే యేసు వాడెవడో నాకు తెలియదు, నేను కృష్ణుని రాముడిని నమ్ముకుంటాను అని ఎవరైనా హిందువులు అన్నారా? ఆ అవేర్నెస్ అనేది వచ్చిందా? వస్తుంది, కానీ చాలా స్లోగా వస్తుంది. మన ధర్మంలో మనం ఉన్నామా? వేరేది మనకు సంబంధం లేదురా, అది మాకు మ్లేచ్ఛంరా, అది నీచ నికృష్టంరా అని ఎప్పుడన్నా చెప్పగలిగారా? చెప్పరు. ఇది మనం హిందువులకు అలవాటు చేయాలండి. ఇది హిందువులకు చెప్పాలి మనం. దీన్ని బ్రెయిన్ వాషింగ్ అని నేను అనను, నిజం అనేది చెప్పగలగాలి. వాళ్ళు బ్రెయిన్ వాష్ అయి ఉన్నారు. అంత బ్రెయిన్ వాష్ మీరు కాకుండా అట్లీస్ట్ నా ధర్మమే కరెక్ట్, వేరేదంతా ఫేక్, నేను నమ్మను అని చెప్పగలగాలి. ఆ స్టేజ్కి హిందువులు రావాలి. వస్తే ఏమవుతుంది? అప్పుడు ఈ మత మార్పులన్నీ ఆగుతాయి.
నాకు విషయాలు అడుగుతాడు దేవుడు. అది నువ్వు చెప్పాలి.
ఎక్కడా?
దేవుడు దగ్గర పరలోకంలో.
అచ్చా, నువ్వు ఇప్పుడు ఎంతమంది ఆత్మలు మార్చావని దేవుడు అడుగుతాడు నిన్ను ఆ రోజు.
అడుగుతాడు, అడుగుతాడు.
ఒక మనిషి నీతిగా నిజాయితీగా నలుగురికి ఉపకారం చేస్తూ నలుగురు మంచి కోరుతూ బతికాడు అనుకోండి, వాడికి పరలోకం ఉండదా? పరలోకం ఉండదా? ఎందుకు?
సో ఇక్కడ ఒక మంచి పాయింట్ అడిగారు. అదేంటంటే, ఒక వ్యక్తి చాలా నీతిగా నిజాయితీగా బతికాడు, అందరికీ బాగు చేశాడు, వాడు పరలోకానికి వెళ్తాడంటే వెళ్ళడు అంటుంది. అంటే they have clarity అనమాట. వాళ్ళకు ఎంత క్లారిటీ ఉందంటే మతం మారాలి, ఇంకా వేరే చాయిస్ లేదు. నువ్వు ఎంత నీతిమంతుడు అయినా, నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా వాళ్ళ క్రైస్తవ సిద్ధాంతం అది ఒప్పుకోదు.
నువ్వు రేపిస్టు అయినా మర్డరిస్టు అయినా వెయ్యి మందిని చంపినా కూడా నువ్వు మతం మారితే నువ్వు సుధపూసం అయిపోతావు. అది వాళ్ళ క్లారిటీ ఉంది. అందుకే వాళ్ళు మతం మార్చడానికి రోడ్డు మీద వెళ్ళి వాళ్ళ మతాన్ని ప్రచారం చేస్తున్నారు, అమ్ముకుంటున్నారు. అమ్ముకుని తర్వాత డబ్బులు కూడా చేసుకుంటారు. ఈ క్లారిటీ హిందువులలో ఉందా? హిందువులు ఎవరన్నా చెప్పగలరా నమ్మకంతో మా మతం నడవదండి, మంచి చెయ్యాలి, నువ్వు చెడు చేస్తున్నావు కాబట్టి నీది మతం కాదురా, నీది మౌఢ్యం అని చెప్పగలిగిన దమ్ము క్లారిటీ ఉందా? అది ఉంది అంటే అఫ్ కోర్స్ అది నిజంగానే రెవల్యూషనరీ. కానీ చాలా మంది హిందువులకి ఈ విషయం తెలియదు, గ్రంథాలు చదవరు. పోనీ నాలాంటి వాళ్ళు చెప్పిన మాటలైనా విని దీన్ని ఫాలో చేస్తారా? ఎంతమంది చేస్తారో నాకు తెలియదు. అవేర్నెస్ వస్తుంది, రాదని చెప్పట్లా. అవేర్నెస్ వచ్చినా ఇది మాస్ లెవెల్లో జనాలకి వెళ్ళట్లేదు. అది నేను చెప్పే పాయింట్ అన్నమాట. సో కంక్లూడ్ చేద్దాం. కొంచెం చిన్న వీడియో ఉంది. ఆ చిన్న వీడియోలో ఈమె ఏమంటుందో ఒకసారి విందాం.
ఉండదు. ఇరవై సంవత్సరాలు నువ్వు అదే చర్చికి వెళ్తావు, అదే తెల్లచీర కట్టుకొని, నీకు ఉపయోగం ఏమి ఉండదు. కానీ పాస్టర్ ఇరవై సంవత్సరాలు ఎన్ని లక్షలు సంపాదిస్తాడో నాకు తెలుసు, ఎందుకంటే మా బాబాయ్ పాస్టరే కాబట్టి. ఆ మా బాబాయ్ పాస్టరే కాబట్టి వాడు ఇనోవా కారులో తిరుగుతున్నాడు.
సో ఈయన నిజం చెప్పాడు, నువ్వు ఇట్లా రోడ్ల మీద తిరుగుతున్నావు, ప్రచారం చేస్తున్నావు, పాస్టర్లు ఏమో డబ్బులు సంపాదించుకొని అందరినీ తెచ్చుకొని బంగ్లాలు కట్టుకున్నారు, కార్లు కొని తిరుగుతున్నాడు అంటే నవ్వుతుంది. అంటే ఈ నిజం అనేది వీళ్ళకు కూడా తెలుసు, కానీ ఎంత బ్రెయిన్ వాష్ అయి ఉన్నారు జాంబీగా. ఎంత అంటే జాంబీ స్టైల్లో చివరి స్టైల్ ఉంటుంది. ఇక నువ్వు ఎన్ని నిజాలు వాళ్ళకి చెప్పినా వాళ్ళ బుర్రకి ఎక్కదు. They are brain wash to that extent అనమాట. సో వాళ్ళు నవ్వి వదిలేస్తారు. అల్టిమేట్లీ ఏంటి, ఆ పాస్టర్ గారు కూడా వీళ్ళకేమి ఫ్రీగా సర్వీస్ చేయించుకోవాలి కదా, వాడు కూడా డబ్బులు ఇస్తాడు వీళ్ళకి. మతం మార్చండి, అందరినీ తీసుకొని నా చర్చికి రండి, చర్చికి తీసుకొని వచ్చారు, కన్వర్షన్ చేశారు. మతం మారితే ఆ మారినవాడు డబ్బులు ఇస్తాడు. ఆ డబ్బులలో కొంచెం పర్సంటేజ్ ఈ ఈ జాంబీలో కూడా ఇస్తాడు కదా పాస్టర్, వాడేం ఫ్రీ సర్వీస్ చేసుకోడు. సో అల్టిమేట్ గా ఈ జాంబీ మతం అంతా దీంట్లో ఉన్నది ఏంటి, ఎంతమందిని నువ్వు పట్టుకోగలిగావు, ఎంతమందిని ట్రాప్ చేయగలిగావు, ఎంతమందిని చర్చికి తీసుకొచ్చి వాళ్ళని కూడా జాంబీ చేయగలిగావు, ఎన్ని డబ్బులు దోచుకోగలిగావు, అది అల్టిమేట్ టార్గెట్. వీళ్ళకు దేవుడికి కూడా ఏం లేదు, ఇవన్నీ పై పై మాటలు. దేవుడు ఏదో లెక్క అడుగుతాడు, ఎవడు లెక్క అడుగుతాడు, ఎప్పుడు చూసినావు దేవుడిని? వాడు ఇప్పుడు పాస్టర్ గారి టార్గెట్ ఏంది, వంద మంది నా దగ్గరకు వస్తున్నారు, ఈ వంద మందిని వెయ్యి మందిని చేయగలిగితే పదింతలు నా ఇన్కమ్ పెరుగుతుంది, జల్సా చేస్తాను, కార్లు కొనుక్కుంటాను, బంగ్లాలు కొంటాను, ఇంకా పెద్ద చర్చ్ కట్టుకుంటాను, అక్కడ ఇంకా ఎక్కువ మంది వస్తారు, హెలికాప్టర్లు కొనుక్కుంటాను, ఇంకా ఎక్స్పాండ్ చేస్తాను, ఇంకా డబ్బులు వస్తాయి, ఇంకా ఎక్కువ మందిని మతం మారుస్తాను, ఛాన్స్ దొరికితే అక్కడ వచ్చిన చర్చకు వచ్చిన ఆడవాళ్ళ మీద రేపులు చేస్తాను, వాళ్ళని లోపరుచుకుంటాను.
ఇదే వీళ్ళ పని. దేవుడు లేదు, ఏది లేదు, దాచుకోవడము దాచుకోవడము దోచుకోవడము. అలా చేస్తూ ప్రపంచాన్ని ఎట్లాగో జాంబీమయం చేశారు మీరు. భారతదేశంలో కూడా జనాలకి బుర్రలు లేకుండా, వాళ్ళకి ఆలోచన శక్తి లేకుండా జాంబీలుగా తయారు చేసే ప్రోగ్రాం పెట్టుకున్నారు వీళ్ళు. ఈ మతం అనేది, ఈ బైబిల్ దేవుడు అనేది ఒక సాకు. వీళ్ళ అల్టిమేట్ టార్గెట్ ఏంది? మొత్తం భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా చేయాలి, దోచుకొని తినాలి. ఇది వీళ్ళ టార్గెట్. సో ఆమె క్లియర్గా అక్కడ ఎక్స్పోజ్ కూడా అయిపోయింది. బట్ నా పాయింట్ ఏంటంటే, హిందువులు సనాతన ధర్మం కోసం ఎంత గట్టిగా నిలబడుతున్నారు, అది నా పాయింట్. ఇప్పుడు వాళ్ళంతా గట్టిగా నిలబడుతున్నారు కదా, మీరు గట్టిగా నిలబడగలుగుతున్నారా? అఫ్ కోర్స్ హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తే పెద్ద డబ్బులు రాకపోవచ్చు, కానీ మన దేశం నిలబడుతుంది, మన ధర్మం నిలబడుతుంది. దాని గురించి మనం ప్రయత్నం చేద్దాం ప్రేక్షకులు. ఇక డబ్బులు అంటారా, మీరు వర్క్ చేయండి, ఎవడో మీకు డొనేషన్ ఇస్తారు. వీళ్ళు డబ్బులు తినట్లా దోసుకొని, వీళ్ళు దోసుకొని తింటే మరి హిందూ సంఘాలు పెట్టుకొని ధర్మ ప్రచారం చేసి ఈ మత మార్పిడిని ఆపే వాళ్లకు సపోర్ట్ ఉంటుందంట? ఖచ్చితంగా ఉంటుంది. సో ఆ దిశగా మనం కూడా ప్రయత్నం చేద్దాం. ఈ జాంబీలు ఏ రకంగానైతే వాళ్ళ మతంలో గట్టిగా నిలబడ్డారో, మనం కూడా మన ధర్మం పట్ల, మన దేశం పట్ల అంత గట్టిగా నిలబడదాం. సో అది నేను చెప్పాలనుకున్నాను ప్రేక్షకులు. ఈ వీడియోలో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.